అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం గుంటపల్లి గ్రామ ముఖద్వారంలో ఉన్న శ్రీ దుర్గాంబిక అమ్మవారి ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా గురువారం జరిగాయి. ఆలయ నిర్మాణదాత గెడ్డం బుజ్జి ఇంటి నుంచి ప్రతి వార్షికోత్సవానికి అమ్మవారికి వస్త్రాలను ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించడం ఆనవాయితీ. అదేవిధంగా ఈ ఏడాది కూడా ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి పట్టు వస్త్రాలను గెడ్డం బుజ్జి కుటుంబ సభ్యులు తమ ఇంటి నుంచి భారీ ఊరేగింపుగా బాణాసంచా కాల్చుకుంటూ వస్త్రాలను అమ్మవారి వద్దకు తీసుకువచ్చారు. ప్రత్యేక పూజలు అనంతరం పూజారి గెడ్డం బుజ్జి కుటుంబ సభ్యులు తీసుకువచ్చిన వస్త్రాలను అమ్మవారికి అలంకరింపజేశారు. అనంతరం బుజ్జి కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. వార్షికోత్సవం సందర్భంగా ఆలయాన్ని కూడా పూలమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సందర్భంగా బుజ్జి మాట్లాడుతూ ఇరవై ఏళ్ల క్రితం ఇక్కడ అమ్మవారు వెలిసారని, ఎనిమిదేళ్ల క్రితం ఈ అమ్మవారికి ఆలయం నిర్మించామని బుజ్జి అన్నారు. ఈ ఆలయం శెట్టిబలిజ సోదరుల ఆధ్వర్యంలో నడుస్తుందని, ఇటీవల ఆలయంలో ధ్వజస్తంభం ఏర్పాటు కూడా చేయడం జరిగిందని అన్నారు. ఈ ఆలయం ఆవరణలో పెళ్లిళ్లు కూడా చేసుకుంటున్నారని బుజ్జి అన్నారు. ఈ ఆలయాన్ని అందరూ అభివృద్ధి చేసుకుని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గెడ్డం కన్నబాబు దంపతులు, గెడ్డం చైతన్య దంపతులు, గెడ్డం ఆకాష్, పల్లి దుర్గారావు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సుమారు దాదాపు ఇరవై సంవత్సరాల పైనుంచి ఇక్కడ అమ్మవారిని చేస్తున్నారు. వీడు కట్టి ఎనిమిది సంవత్సరాలు కావచ్చింది. ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ భక్తులందరూ కూడా గుంటపల్లి యావత్ మంది కూడా బాగా ఈ వార్షికోత్సవాన్ని బాగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ బీసీ సోదరులు శెట్టిబలిజ కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ అండర్లో ఈ గుడి ఉత్సవాలు అయితేనే, ఇక్కడ కార్యక్రమాలు అయితేనే, అన్న సందర్భాలు అయితేనే వాళ్ళందరూ కలిసి ఒకే తాటి మీద ఉండి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ గుడి కట్టి ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఎన్నో ఉత్సవాలు చేసుకుంటూ అందరినీ గ్రామంలో అందరినీ కలుపుకుంటూ ఎన్నో శుభకార్యాలు అన్నీ ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసాయి. ఈ మధ్యనే మొన్న రీసెంట్గా గవిస్తంభం కూడా శంకుస్థాపన చేసాం. అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ఈ గ్రామ దేవతని ఆరాధిస్తూ ఒక పండగ వాతావరణం తీసుకొచ్చినందుకు ముందుగా ఇక్కడ బీసీ సోదరులందరికీ నమస్కారం.